పిల్లలు మీకు మీరే కనేస్తున్నారని మీరు అనుకుంటున్నారు కదా, బిడ్డలేమో మీకు మీరే కనేస్తున్నారని మీరు, మాకే పిల్లలు పుట్టేస్తున్నారని మీరు అనుకుంటున్నారు కదా. బిడ్డలు మీకు మీరే కనేస్తున్నారు అనుకోకూడదు. బిడ్డలు పుట్టాలి అంటే దేవుడే ఇవ్వాలి అని ప్రపంచానికి ఒక పాఠాన్ని నేను చెప్పాలి అని దేవుడు ఆదాము నుండి ఎవరికి పిల్లలు పుట్టని పరిస్థితి లేదు. కానీ అబ్రహాము దగ్గరకు వచ్చేసరికి ఆపేడు, మొత్తం ఆపేశాడు. ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై సంవత్సరాలు వచ్చిన అబ్రహాముకి శారాకి పిల్లలు పుట్టలేదు. అంటే పిల్లలు కనాలి అంటే పురుషుని వల్ల జరగదు. పిల్లలను కనాలి అంటే భార్యాభర్తల ఇరువురు వల్ల పిల్లలు పుట్టేస్తారని అనుకుంటది పొరపాటు. పిల్లలను కనాలి అంటే దేవుడే పిల్లలను ఇవ్వాలి అని ప్రపంచం తెలుసుకోవాలని, ఇదిగో మీదిటికి నేను వస్తాను, ఒక కుమారుడు నీకు పుడతాడు అని దేవుడు చెప్పాడు. ఎవరికి? అబ్రహాముకి. పిల్లల్ని ఇవ్వాలంటే నేనే ఇవ్వాలి, ఏ సంవత్సరాలలోనైనా సరే నేను ఇవ్వగలను. మీకేదో గర్భం ఉడిగిపోయింది, నీకు పిల్లలు పుట్టరు, నువ్వు నువ్వేదో ముసలివాడైపోయావు కనుక నీకేదో పిల్లలు పుట్టరు అనుకుని నువ్వు, ఇద్దరికి పిల్లలు పుట్టరు అని మీకు నిజ నిర్ధారణ జరిగిందా లేదా? మీ ఇద్దరికి అర్థమైపోయిందా లేదా? ఓకే, ఇంక మీకు పుట్టరు కదా, ఇంక మీకు పుట్టరు కదా. అయితే మరి ఎలా పుడతారు? గర్భఫలము దేవుడిచ్చు బహుమానము.